Guntur జిల్లా Narasaraopet నియోజకవర్గంలోని Kotappakonda అంటే తెలియని వారు ఉండరు. ఏటా శివరాత్రి సందర్భంగా నిర్వహించే Kotappakonda తిరునాళ్లకు ఎక్కడెక్కడి నుంచో భక్తులు తరలివస్తారు. అయితే ఈ ఏడాది కూడా Kotappakonda తిరునాళ్లు మరికొన్ని రోజుల్లో ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో Kotappakonda కు వెళ్లే మార్గంలో రోడ్డు సరిగా లేకపోవడంతో భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఈ విషయం కాస్త Narasaraopet ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు దృష్టికి వెళ్ళింది. ఆయన Kotappakonda తిరునాళ్ల సందర్భంగా ఆ విషయాన్ని ఏపీ డిప్యూటీ సీఎంను కలిసి వివరించారు. అయితే ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు చేసిన విజ్ఞప్తికి Pawan Kalyan సానుకూలంగా స్పందించారు. డిప్యూటీ సీఎం పవన్ చొరవతో Kotappakonda రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. మొత్తం 3.9 కోట్లతో Kotappakonda రహదారి నిర్మాణ పనులను అధికారులు చేపట్టారు. వచ్చే నెల 26వ తేదీన మహాశివరాత్రి పండుగ ఉన్న నేపథ్యంలో Kotappakonda తిరునాళ్లకు వచ్చే భక్తుల కోసం ఈ పనులు ప్రారంభించారు. సరైన రోడ్డు లేక భక్తులు ఇబ్బంది పడుతున్నారనే విషయాన్ని ఉప ముఖ్యమంత్రి దృష్టికి ఎమ్మెల్యే గత నెలలో తీసుకురావచ్చన్నారు. దీంతో అప్పట్లో ఎమ్మెల్యే ప్రతిపాదనపై తక్షణమే స్పందించిన డిప్యూటీ సీఎం 3.9 కోట్ల నిధులతో 8 కిలోమీటర్ల రోడ్డు నిర్మాణ పనులు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. అయితే Kotappakonda తిరునాళ్లకు సమయం ఆసన్నమవుతున్న నేపథ్యంలో రోడ్డు నిర్మాణ పనులు వేగంగా చేయాలని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలోనే శుక్రవారం Narasaraopet ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు మంగళగిరిలోని డిప్యూటీ సీఎం క్యాంప్ కార్యాలయానికి చేరుకుని పవన్ కళ్యాణ్ను కలిశారు. Kotappakonda రహదారి పనులకు నిధులు కేటాయించి మహాశివరాత్రి సందర్భంగా వచ్చే భక్తులకు ఇబ్బందులు లేకుండా చేసినందుకు పవన్ కళ్యాణ్కు ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలియజేశారు. వచ్చే నెలలో జరగనున్న Kotappakonda తిరునాళ్లకు రావాలని ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ఎమ్మెల్యే అరవింద్ బాబు ఆహ్వానం అందించారు. అందుకు Pawan Kalyan సానుకూలంగా స్పందించారు.